హల్లెలూయా. ఆది కాండము 18వ అధ్యాయము 3వ వచనం.
కటాక్షము నా మీదనున్న ఎడల
నీ కటాక్షము నా మీద నున్న ఎడల
ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
నీ దాసుని దాటిపోవద్దు.
నేను కొంచెం నీళ్లు తెప్పించెదను.
తెప్పించెదను.
దయచేసి కాళ్లకు కడుక్కుని ఈ చెట్టు కింద అలసట తీర్చుకునుడి.
దయచేసి కాళ్ళు కడుగుకొని అలసట తీర్చుకొనుడి.
తీర్చుకునుడి.
చాలు తల్లి. అబ్రహాము గారి దగ్గరికి దేవాంత దేవుడు వచ్చారు. ఆ సింధూరు వనంలోనికి వచ్చినప్పుడు అబ్రహాము గారు బతిమాలుతూ ఉన్నారు. ఏ విధముగా తెలుసా? సాష్టాంగ నమస్కారము చేసి అంటూ ఉన్నారు, అయ్యా నీ దాసుని దాటిపోవద్దు ప్రభా, నువ్వు నా దగ్గరికి వచ్చావు కదా, ఇదిగో నా ఆతిథ్యము తీసుకొని వెళ్ళు ప్రభా. అంటే ఈరోజు దేవాతి దేవుని ఎవరు పిలుస్తూ ఉన్నారో తెలుసా? అబ్రహాము యజమానుడు పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కుటుంబ యజమానులు పిలుస్తూ ఉన్నాడు. అయ్యా నువ్వు దాటిపోవద్దు ప్రభువా అని సాష్టాంగపడి బ్రతిమాలుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వెంటనే దేవాతి దేవుడు వచ్చాడు తల్లి. ఈరోజు ప్రార్థన కూటము మనము పెట్టించుకోవాలంటే ఈరోజు నువ్వు దేవాతి దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు దేవాతి దేవుని బ్రతిమాలుకోవాలి. అయ్యా ఏ వాక్యము ద్వారా నాతో మాట్లాడుతావు, అయ్యా ఏ రకంగా నా కుటుంబాన్ని ఆశీర్వదిస్తావు, అయ్యా నా ఏ విధంగా నన్ను జ్ఞాపకం చేసుకుంటావు అని చెప్పి నువ్వేమి చేయాలంటే ఆయన దగ్గర మోకరించి నువ్వు ప్రార్థన చేసుకోవాలి. రెండవదిగా చూద్దాం. అదే ఆది కాండము 19వ అధ్యాయము 3వ వచనములో ఆయన మాట్లాడుతున్నాడు. అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంటిని ప్రవేశించిరి. హల్లెలూయా. అబ్రహాము గారి దగ్గరికి వెళ్ళిన దేవాది దేవుడు మరలా ఎవరి దగ్గరికి వెళ్ళారంటే లోతు దగ్గరికి వెళ్ళారు. సొదొమ గొమొర్రాలో ఆ యొక్క పట్టణంలోనికి వెళ్ళారు. అంటూ ఉన్నారు, ఇదిగో నీతో కనబడ్డాము కాబట్టి, నీతో మాట్లాడాము కాబట్టి మేము వెళ్ళిపోతామని మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ లోతు ఏమి చేశాడో తెలుసా? మిక్కిలి బలవంతము చేశాను. హల్లెలూయా. అండర్లైన్ చేసుకోండి తల్లి. దేవాది దేవుణ్ణి మిక్కిలి బలవంతము చేశాడు కాబట్టి లోతు ఆ రాత్రంతా ఆ లోతు ఇంటిలోనికి ఎవరు వచ్చారంటే దేవాతి దేవుడు వచ్చాడు. హల్లెలూయా. అంటే వాక్యము నీలోనికి రావాలని అంటే, దీవెన నీలోనికి రావాలంటే, యాజకుడు నీ గృహంలో అడుగు పెట్టాలంటే, పరిశుద్ధ ఆత్మదేవుడు నీ గృహంలో అడుగు పెట్టాలంటే నువ్వేమి చేయాలని తెలుసా? ప్రార్థన చేయాలి. మిక్కిలి ఉపవాస ప్రార్థనలో ఉండాలి. ఏమి చేస్తూ ఉన్నాడు లోతు అని అంటే ఆ దేవాది దేవుడు మిక్కిలి బలవంతము చేశాడు. హల్లెలూయా. ఈరోజు మనం ఎవరిని బలవంతము చేస్తూ ఉన్నాం? పలానావాడు కీర్తి ప్రతిష్టలు గలవాడు, పలానావాడు రాజకీయవేత్త, నా ఇంటిలో ఫంక్షన్ జరుగుతోంది, ఏమి చేస్తూ ఉన్నావు? వాడు ఎక్కడ కనబడకపోతే అక్కడికి వెళ్తూ ఉన్నావు.
టైం లేదంటే నీ టైంను మార్చుకుంటూ ఉన్నావు. నాకు ఖాళీ లేదనంటే నువ్వు బ్రతిమలి కాళ్ళ మీద పడుతూ ఉన్నావు. కానీ ఎప్పుడైనా దేవాతి దేవుని బలవంతం చేసావా? ఎప్పుడైనా యాజకుల్ని బలవంతం చేసావా? ఎప్పుడైనా ప్రార్థన ద్వారా, నువ్వు ప్రార్థన ద్వారా దేవాతి దేవుని నువ్వు పిలవగలుగుతూ ఉన్నావా తల్లి? దేవాతి దేవుని ఎవరు పిలిచారంటే మొదట అబ్రహాము పిలిచారు. రెండవదిగా మిక్కిలి బలవంతము చేశాడు ఎవరనంటే లోతు. హల్లెలూయా. మూడవదిగా చూద్దాం, 2 గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనం.
ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా,
అక్కడ చదువు తల్లి. షూనేమి పట్టణమునకు పోగా
అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక,
ఒక స్త్రీ రమ్మని తనను బలవంతము చేసెను గనక వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనము చేయించి వచ్చిన.
అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను.
హల్లెలూయా. ఎలీషా గారిని బలవంతం చేసింది ఎవరు తెలుసా? ఒక గనురాలు, ఒక ధనవంతురాలు. యాజకుని చూసి, అయ్యో యాజకుడు నా ఇంటిలో అడుగు పెడితే, యాజకుడు నా గృహములోనికి వస్తే, యాజకుడు నేను చేసిన ఆ భోజనము తింటే నాకు ఆశీర్వాదం అని చెప్పి ఏమి చేసిందంటే బలవంతము చేసింది. అండర్లైన్ చేసుకోండి. హల్లెలూయా. బలవంతము చేసింది. ఈరోజు ఎవరిని బలవంతము చేస్తున్నావు భోజనానికి? ఈరోజు ఎవరికి ఆతిథ్యం ఇవ్వడానికి బలవంతము చేస్తున్నావు? సంఘము రావడానికి నువ్వు ఇష్టపడుతున్నావా నీ గృహములోనికి? యాజకులు అడుగు పెట్టడానికి నువ్వు ఇష్టపడుతున్నావా నీ గృహములోనికి? యాజకురాలు రావడానికి, ప్రవక్తలు రావడానికి నువ్వు ఇష్టపడుతున్నావా నీ గృహములోనికి? కానీ ఎలీషా రోడ్డంతా వెళ్ళిపోతూ ఉన్నారు, ఆ మార్గమనంటే వెళ్ళిపోతూ ఉన్నారు, సువార్తను చాటించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ పట్టణంలో, షూనేమి పట్టణంలో చాలామంది ధనవంతులు ఉన్నారు. కానీ ఒకే ఒక ఆమె ఆ గనురాలు ఎలీషాని బలవంతము చేసింది. హల్లెలూయా. బలవంతము చేయాలి. నువ్వు యాజకులు నీ గృహంలో అడుగు పెట్టాలనంటే, వాక్యము నీ గృహంలో వినబడాలంటే, స్తుతి ఆరాధన నీ గృహంలో వినబడాలంటే, దేవాది దేవుని మేలులు నువ్వు పొందుకోవాలంటే, ఆయన ఆశీర్వాదములు నువ్వు పొందుకోవాలనంటే ఏమి చేయాలంటే నువ్వు ప్రార్థన ద్వారా ఆయన నువ్వు బలవంతము చేయాలి. హల్లెలూయా. ఈరోజు చేస్తూ ఉన్నావా? ఈరోజు రక్త సంబంధులు మాట్లాడకపోతే, రక్త సంబంధాలు మన ఇంటికి రాకపోతే మనం ఏమి చేస్తామో తెలుసా? మరలా వారింటికి వెళ్ళి సారీ చెప్పి తీసుకొచ్చి అడుగు పెట్టించుకుని బట్టలు పెడతాం. ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన నీ ఇంటిలో జరగాలనంటే నువ్వు దేవాతి దేవునిలో ప్రార్థనలో ఉండాలి. హల్లెలూయా. ఆత్మీయ స్థితిలో చనిపోయి ఉంటే యాజకులు నీ గృహంలోనికి ఆహ్వానించలేవు, దేవాతి దేవుని గృహంలోనికి ఆహ్వానించలేవు, సంఘాన్ని నీ గృహంలోనికి ఆహ్వానించలేవు. నువ్వు ఆత్మీయంగా బ్రతికి ఉన్నావంటే, ఆత్మీయంగా ప్రార్థనలో ఉన్నావంటే, ఆత్మీయంగా విశ్వాసంలో ఉన్నావంటే, ఆత్మీయంగా వాక్య ప్రకారం నడుచుకోవాలనంటే నువ్వేమి చేస్తావో తెలుసా?
దేవాది దేవుడు నా గృహములోనికి రావాలి, యాజకుడు నా గృహములోనికి రావాలి, యాజకురాలు నా గృహములోనికి రావాలి, సంఘము నా గృహములో అడుగు పెట్టాలని చెప్పి నువ్వేమి చేస్తావో తెలుసా? ఆతృతగా లూదియ వలె, ఆతృతగా అబ్రహాము వలె, ఆతృతగా లోతు వలె నువ్వేమి చేస్తావో తెలుసా? యాజకులు నువ్వు కంగారు పెడుతూ ఉంటావు. అబ్రహాము దేవాది దేవునికి ఆతిథ్యం ఇచ్చాడో, కుమారుణ్ణి పొందుకున్నాడో. లోతు ఆతిథ్యం ఇచ్చాడో, దేవాది దేవుని ఆహ్వానించాడు, సొదొమ గొమొర్రా అగ్ని గంధకముల నుంచి కుటుంబాన్ని కాపాడుకోగలిగాడు. షునేమిరాలు ఘనురాలు ఆతిథ్యం ఇచ్చింది ఏలీషాకి. ఇదిగో గర్భము తెరవబడింది, చనిపోయిన బిడ్డను మరలా పొందుకుంది. లూదియ ఆతిథ్యం ఇచ్చింది, యాజకులు బ్రతిమాలింది, విశ్వాసము కలిగి ఉంది, కుటుంబం అంతా రక్షింపబడి పరిశుద్ధ లేఖనములో ఆమెను దేవాది దేవుడు పేరు పొందుపరిచాడు. హల్లెలూయా.